డ్వాక్రా సంఘాలకు సంబంధించిన నిధులను ఓ వ్యక్తి దారి మళ్లించారంటూ మహిళలు ఆందోళనకు దిగారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలోని కెనరా బ్యాంకులో మల్లికార్జునపల్లికి చెందిన ఇరవై ఐదు సంఘాల మహిళలు ప్రతి నెల రుణాలు చెల్లిస్తున్నారు. ఆ నిధులు కొన్ని నెలలుగా సంఘాల ఖాతాలు జమ కాకపోవడంతో వెలుగు అధికారులు విచారణ చేపట్టారు. ఎర్రిస్వామి అనే వ్యక్తి డబ్బులు బ్యాంకులో జమ చేయకుండా దారి మళ్లించాడని తేలినట్లు మహిళలు తెలిపారు. ఆగ్రహించిన మహిళలు, రైతులు బ్యాంకు ఎదుట ఆందోళన చేపట్టారు. ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. బ్యాంకు అధికారులు ఎర్రిస్వామితో కుమ్మక్కై సుమారు కోటి రూపాయలు కాజేశారని మహిళలు ఆరోపించారు.
మాది ఝాన్సీ సంఘం. మా సంఘంలో డబ్బులన్నీ ముప్పై లక్షల పైగా తిన్నాడు. మా ఊర్లో ఇరవై రెండు సంఘాలు కూడా తిన్నాడు. మాకు మీరు న్యాయం చేస్తారని మేము మీడియా దగ్గరికి వచ్చినాము. మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. దగ్గర దగ్గర కోటి రూపాయల దాకా వచ్చింది మా ఊర్లో. బ్యాంక్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎట్లా ఇచ్చారు అన్ని డబ్బులు? మాతో సంతకం లేకుంటే ఈరు మనిషిని చూడకుండా డబ్బులు ఇయ్యరు. ఇన్ని డబ్బులు వాళ్ళు ఎట్లా ఇచ్చింటారు? తెలియని వాళ్ళతో సంతకాలు ముందు సంతకాలు తీసుకుని అట్లా ట్రాన్స్ఫర్ చేసుకుని వేరే వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి ఆ టైప్ తీసుకున్నారు.
కెనరా బ్యాంక్ లో ఆర్డర్ లోన్ ఇప్పిస్తారని లక్ష రూపాయలు ఫ్రాడ్ చేసినారు. ఇట్లా సంఘాల డబ్బులు, వెలుగు సంఘాలు మొత్తం అన్ని రెండున్నర కోట్లు, ఈ రైతులు ఒక రెండు కోట్లు, మొత్తం ఆరు ఆరు కోట్లు తెలుసామి ఫ్రాడ్ చేసి బ్యాంకులో మాకు సంబంధం లేదంటున్నారు. రోజు ఆరు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం. మా ఊళ్ళంతా మేము అంతా తిరుగుతూ ఉన్నాం, పట్టించుకుంటారు.